ఏంటి అంటే ప్రధానంగా కూడా ఈయన ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా చాలా మంది కూడా చాలా మంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా ముఖ్యమంత్రిపై విమర్శలు చేస్తున్న తీరు కూడా చూసాం. యనుముల రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసుకు సంబంధించిన విచారణ గనక పిలిస్తే ఆ విచారణలో గనక ప్రధానంగా కూడా ఆయనకు సంబంధించిన సాక్ష్యాధారాలు అన్నీ కూడా దర్యాప్తు అయితే పూర్తయింది. ఒకవేళ కేంద్రంలో గనక భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టమైన మెజార్టీతోని అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా తనని అరెస్టు చేస్తారని లీకులు ఇచ్చి ఒక ప్రజలనైతే మభ్యపెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక దానికి తోడు ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిందే, ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాకముందుకు రేవంత్ రెడ్డి ఒకరు, అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మరొక వ్యక్తిలా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. స్వయంకృత అపరాధంతోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనేది ఆ పార్టీ కార్యకర్త నుండి నేను చెప్తున్నా కదా, తెలంగాణలో ఏ ఒక్క గ్రామానికి వెళ్ళినా చెప్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు కూడా వాళ్ళ యొక్క జట్టు బలంగా లేకపోవడంతో వాళ్ళ యొక్క ఆశలు అడియాశలే కాబోతున్నాయి. వాళ్ళంతటా వాళ్ళే తమ యొక్క ప్రభుత్వాన్ని కూల్చోవడా కూల్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అది ఎట్లా అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉన్నది ఇక్కడ వాదన. ఒకసారి మీరు చూడొచ్చు.